నమస్తే, welcome to our channel. Tirumala Tirupati దేవస్థానాలకు చెందిన ఎస్వి గోశాల అకస్మాత్తుగా ఎందుకు వివాదాల్లో చిక్కుకుంది? గత కొద్ది రోజులుగా వైసీపీ చేస్తున్న రాజకీయ విమర్శలు, దానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఇస్తున్న వివరణలు చూస్తుంటే ఈ ప్రశ్న తలెత్తక మానదు. హిందూ ధర్మ పరిరక్షకుడు YS Jagan అంటూ వైసీపీ తన సోషల్ మీడియాలో అకస్మాత్తుగా ప్రచారం ప్రారంభించింది. ఆ తర్వాత రెండు రోజులకు ఒక సంచలనాత్మక విషయం వెల్లడి కాబోతున్నట్లు వైసీపీ సోషల్ మీడియా తన అధికారిక హ్యాండిల్స్ లో ప్రచారం చేసింది. ఆ తర్వాత టీటీడీ మాజీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ ఎస్వి గోశాలలో ఒకేసారి వంద ఆవులు చనిపోయాయని మీడియా సమావేశంలో వెల్లడించడంతో ఆ వివాదం ఆరంభమైంది. ఇక భూమన ఆరోపణలను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తీవ్రంగా ఖండించారు. అలాంటిదేం లేదని, అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని భూమనపై విరుచుకుపడ్డారు. అసలు భూమన ఈ విషయం ఎందుకు చెప్పాడు బయటకు? ఈ విషయంపై బిఆర్ నాయుడు వివరిస్తూ సస్పెండ్ అయిన మాజీ గోశాల అధికారి హరినాథ్ రెడ్డి ఇచ్చిన తప్పుడు సమాచారాన్ని భూమన కరుణాకర్ రెడ్డి ప్రచారం చేస్తున్నారని అన్నారు. అసలు హరినాథ్ రెడ్డి అన్నింటికీ తెగించి భూమనకు సమాచారం ఇవ్వడం, దాన్ని వైసీపీ అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడం వెనుక ఆసక్తికర విషయాలున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే తిరుమల తిరుపతి దేవస్థానాలను సమూలంగా ప్రక్షాళన చేయాలని భావించి చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే శ్రీవారి గోశాలపై విజిలెన్స్ విచారణ జరిపింది. నివేదిక బయటకొచ్చింది. టీటీడీలో జరిగిన అక్రమాలను వెలికితీయడంతో పాటు భవిష్యత్తులో అలాంటి తప్పులు జరగకుండా చర్యలు తీసుకోవడంలో భాగంగా విజిలెన్స్ నివేదిక బయటకు రాబోతున్నదని తెలిసిన వెంటనే వైసీపీ నేతలు ముందుగానే గోశాలపై ఆరోపణలు ప్రారంభించారు. వంద ఆవులు చనిపోయినట్లు ప్రచారానికి తెరతీశారు. వైసీపీ సోషల్ మీడియా అంతా ఇలాంటి పోస్టులతోనే నిండిపోయింది. మొగుణ్ణి కొట్టి మొగసాలికి ఎక్కినట్లు టీటీడీలో గత ప్రభుత్వంలో జరిగిన దారుణాలు ఎక్కడ బయటపడతాయో అనే భయంతో ముందుగానే రోడ్డెక్కి కూటమిపై నిందలు వేస్తున్న వైసీపీ నేతల ప్రయత్నాల్లో భాగమే టీటీడీ మాజీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలుగా వెల్లడైంది. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ గో సంరక్షణశాలలో జరిగిన ఘోరాలు అన్నీ ఇన్ని కావు. చనిపోయిన ఆవులు, దూళ్లను నిర్దాక్షిణ్యంగా చెత్తబుట్టలో పారేశారని కూడా విజిలెన్స్ నివేదికతో బయటకొచ్చింది. చాలా చోట్ల గోవులు లేకుండానే దాణా కొనుగోలు అంటూ భారీ ఎత్తున అవినీతి కూడా చేసినట్లు విజిలెన్స్ అధికారులు కనుగొన్నారు. ఇక గోవులకు నాసిరకం దాణా, కాలం చెల్లిన మందులు ఇచ్చి నోరు లేని మూగజీవాల ప్రాణాలను తీసుకున్నారు. గోవులు మరణించిన ఆ లెక్కలు బయటకు రాకుండా తొక్కిపెట్టారు. ఈ అరాచకాలకు అప్పటి గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డినే బాధ్యుడు అనే విషయాలు కూడా విజిలెన్స్ విచారణలో వెల్లడయ్యాయి. తన అక్రమాలు బయటపడతాయన్న ఉద్దేశంతో విజిలెన్స్ అధికారులను గోశాలలోకి రాకుండా హరినాథ్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించాడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై మూడు మధ్యన తిరుపతిలోని ఎస్వి గోశాలలో ఇరవై ఏడు, పలమనేరు గోశాలలో ఇరవై ఆరు, కలమయ్యగారిపల్లి గోశాలలో ఏడు, మొత్తం కేవలం పది నెలల వ్యవధిలో అరవై ఆవులు దూళ్లను నిర్లక్ష్యంతో పొట్టనబెట్టుకున్నారని విజిలెన్స్ నివేదిక స్పష్టం చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో తిరుపతిలోని ఎస్వి గోశాలలో ఆరోగ్యకరమైన ఆవులు సైతం వసతులు లేమితో ఇబ్బంది, నిర్లక్ష్యంతో చికిత్స అందక ఎన్నో మూగజీవాలు మృత్యువాత పడ్డాయి. ఎప్పుడు తయారు చేశారు, గడువు ఎప్పటి వరకు ఉంది అనే వివరాలు లేని నాణ్యతా లోపపు దాణా విజిలెన్స్ అధికారుల కళ్ల పడకుండా కుట్రలు చేశారు. విరాళంగా వచ్చిన గోవుల రికార్డులు కూడా సరిగ్గా నిర్వహించలేదు అప్పటి గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి. ఇక తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం కలమయ్యగారిపల్లెలో ఆవులు లేకున్నా అక్కడి గోశాలలో దానాకు టెండర్లు పిలిచారు. ఎస్వి కమలయ్య గారి పల్లెలోని గోశాలలకు కలిపి పశుగ్రాసం గుత్తేదారుకు ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లను చెల్లించారు. బయోమెన్యూర్ను ఎన్రిచ్డ్ బయోమెన్యూర్గా తయారు చేసేందుకు క్యూబ్ బయో ఎనర్జీ అనే సంస్థతో ఆవు పేడ, ఆవు మూత్రం, కరెంటు, యంత్రాలు, నీరు, షెడ్ల వంటివన్నీ ఉచితంగా ఇచ్చి కూడా టన్నుకు ఏడు వేల ఐదు వందల చొప్పున చెల్లించారు. విస్తుగొలిపే విజిలెన్స్ నివేదికలో ఇంకా ఏముందో తెలిస్తే మనం ఆశ్చర్యపోక మానదు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై రెండున విజిలెన్స్ నివేదిక ప్రకారం టీటీడీకి డెబ్బై ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఆరున ఆవులకు నాచు పట్టిన నీరు, కుళ్ళిన దానా ఇచ్చినట్టు విజిలెన్స్ ధృవీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటిన కాలం చెల్లిన ఔషధాల వినియోగం బయటపడింది. నాణ్యత లేని దానా, నిర్లక్ష్య నిర్వహణతో అనేక ఆవులు మరణించగా వాటి సంఖ్యను తక్కువగా చూపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విజిలెన్స్ తనిఖీల్లో గోశాల అక్రమాలు బట్టబయలైనా గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. గుడికో గోమాత కార్యక్రమంలో నూట తొంభై ఆరు గోవులను ఆలయాలకు ఇచ్చినా వాటి సంరక్షణను పట్టించుకోలేదు. నిమ్మకూరు, నగరి, ఒంటిమిట్టలో టీటీడీ నిర్లక్ష్యంతో ఆవులు, లేగదూడలు చనిపోయాయి. ఎస్వి గోశాలలో అక్రమాలపై విజిలెన్స్ అధికారులను ఫోటోలు తీసుకునివ్వకుండా డైరెక్టర్ హరినాథ్ రెడ్డి అడ్డుకున్నారు. సాధారణంగా ప్రతి నెల పదిహేను ఆవులు అనారోగ్యం, వృద్ధాప్యం వల్ల చనిపోతే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నూట డెబ్బై తొమ్మిది ఆవులు మరణించాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి మార్చి మధ్య రెండు వేల ఏడు వందల గోవుల్లో నలభై మూడు మాత్రమే మృతి చెందాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఎస్వి గోశాలలో యాభై తొమ్మిది దూడలు జన్మించాయి. ఇక గతంలో తిరుపతి గో సంరక్షణశాలలో రోజుకు నాలుగు వందల యాభై లీటర్ల పాల ఉత్పత్తి జరగ్గా ఇప్పుడు అది ఏడు వందల అరవై రెండు లీటర్లకు పెరిగింది.